Hi friends, welcome back to my channel. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా కొంచెం సింపుల్గా అప్లికేషన్స్ అయితే జరుపుకున్నాం. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆర్భాటంగా లేకుండా సింపుల్గా చేసుకోవాల్సి వచ్చింది. బట్ సింపుల్గా అయినా కూడా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చేసుకున్నామండి టీచర్స్ అందరం. మా మేడం గారు అయితే పిల్లలకి ఎలా ఉండాలి, ఏంటి టీచర్స్కి ఇంకా ఉపాధ్యాయుల మధ్య, చిల్డ్రన్స్ మధ్య ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, అసలు ఎలా మలుచుకోవాలి, ఒక టీచర్కి ఒక ఉపాధ్యాయుడికి ఎలాంటి సంబంధం ఉండాలనేది కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మా తెలుగు టీచర్ గారు కూడా చక్కగా ఒక చిన్న గురు శిష్యుల కథతో చెప్పారన్నమాట. అసలు వర్ణాభితం అంటారు కదా, అలా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కుదరట్లేదు, అంత బాగా చెప్పారన్నమాట తెలుగు టీచర్ గారు అయితే. నేను నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకా అసలు టీచర్స్ డే సందర్భంగా అందరూ చక్కగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. కొంచెం హ్యాపీగా గడిచింది. నేనైతే లైఫ్లో చాలా నేర్చుకున్నానండి. యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ పేరెంట్గా, పిల్లల పట్ల ఎలా ప్రవర్తించాలో, టీచర్స్తో ఎలా బిహేవ్ చేయాలో, నా తోటి వాళ్ళతో ఎలా ఉండాలో అన్నది నేను చాలా నేర్చుకున్నాను. అది ఎవరి వల్ల నేర్చుకున్నానంటే నిజంగా మా టీచర్స్ వల్ల అండి. నాకు ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులైతే చాలా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళిద్దరు లేకపోతే లైఫ్లో ఇలా ఉంటానో లేదో కూడా తెలియదు. నేను మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకేంటంటే ఈరోజు వీడియో మా టీచర్స్ అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా ఈ చిన్న సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలనిపించిందండి. చూస్తున్నారు కదా, మా టీచర్స్ అందరు కలిసి చక్కగా, మా ప్రిన్సిపల్ మేడం కూడా మమ్మల్ని అంతే సపోర్ట్ చేస్తారండి. ఇదైతే చాలా చాలా రియల్ అండి. మేము బాధలో ఉన్నా కూడా అర్థం చేసుకుంటారు, పనిలో కూడా మమ్మల్ని అంతే తీర్చిదిద్దుతారు. రాదు అన్న ప్రసక్తే లేదు, అది నేర్పించి కానీ వదలరన్నమాట. నిజంగా అండి. ఎలా అనిపించింది మా సెలబ్రేషన్? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.